लीडर आज बड़े बड़े घूम रहे, इधर लीडर उधर लीडर, टोपी पहन के टोपी करके, आपको टोपी लगाने के लिए घूम रहे हो लोग, और कुछ नहीं। याद करो, पूछो उनसे कि क्या जल्दी थी आपको कि वक्फ बिल आप पहले लागू करें। अब तो सुप्रीम कोर्ट में स्टे आ गया, वो अलग बात है, पर वो स्टे आने से पहले ही अमल करने वाला चीफ मिनिस्टर रेवंत रेड्डी है। इस वास्ते मैं बोल रहा हूँ भाइयों, इन्हों कांग्रेस का चीफ मिनिस्टर नहीं है, इन्हों मिली जुली सरकार जो कांग्रेस और बीजेपी का है, दोनों का चीफ मिनिस्टर है। इन्हों समझने की कोशिश करो, दोनों का एक ही चक्कर है, इधर ఒకటే ఆలోచన, कांग्रेस दी बीजेपी दी। जो इकलौती आवाज है तेलंगाना का केसीआर का, इसको दबाना है, इसको खत्म करना है। కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఎత్తుగడ ఒకటే. కేసీఆర్ గారు ఏదైతే 10 ఏళ్ళు తెలంగాణను ఒక చిన్న బిడ్డ లెక్క సాకిండో, తెలంగాణను కాపాడిండో, ఆ తెలంగాణలో కేసీఆర్ లేకుండా చేయాలి, గులాబీ జెండా ఎగరకుండా చేయాలి, మనం కొట్లాడుకోవాలి, మైదాన్ ఖాళీ కావాలి. कांग्रेस और बीजेपी रहना, फिर तो बीजेपी के लिए आसान हो जाता ना। कांग्रेस बोलते फुटबॉल खेल लेते हो लोग, मालूम है उनको। అందుకే కేసీఆర్ను ఖతం చేస్తే కాంగ్రెస్ను ఫుట్బాల్ ఆడుకోవచ్చు అని బీజేపీ అని ఆలోచన, వీళ్ళేమో మనం ఖతం చేయాలని వీళ్ళు తిరుగుతారు. దయచేసి నేను మీకు కోరేది ఒకటే, ఈ ఎలక్షను ఒక Jubilee Hills ఎలక్షన్ కాదు. ఈ ఎలక్షను రేపటి రోజున మన తెలంగాణ భవిష్యత్తు ఏసుండాలి, ఎటు పోవాలి అని చెప్పే ఎలక్షన్ తప్ప ఇంకోటి కాదు. మనం ఖచ్చితంగా అందరం కూడా ఎక్కడోళ్ళం అక్కడ కొంత తనలాడాలి. ఇప్పుడు 5-5 డివిజన్లకు, 6-6 డివిజన్లకు, 4-4 డివిజన్లకు మీకు ఇన్ఛార్జ్లు వేసారు. వాళ్ళందరూ మీ దగ్గరకు వస్తారు. కృష్ణారావు గారు మీతోనే ఉంటారు. మీతో నా ప్రార్థన ఏంది అంటే, జర ఇక అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కొద్దిగా డ్రామా ఎక్కువ చేస్తారు. ఏ పోలీసుకు బోల్తాం, ఏ కడతాం, ఓ కడతాం అని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తారు. బెదిరిస్తే బెదిరిపోదామా? కేసులు పెడితే భయపడదామా? భయపడతారే? కేసులు పెడితే భయపడితే మనం లీడర్లుగా అమ్మారు. అరే కేసులు పెడితేనే భయపడిపోతే బీరిపోతే మనం ఎట్లా లీడర్లు అవుతాం? మనము న్యాయం కోసం కొట్లాడదాం, ధర్మం కోసం కొట్లాడదాం. నువ్వు ఇచ్చిన 420 హామీలు ఏమైనా అని అడుగుదాం. ముసలోళ్ళ పెన్షన్ 4000 ఎప్పటి నుంచి ఇస్తావు? మహిళలకు 2500 ఎప్పటి నుంచి ఇస్తావు? అట్లాగే నువ్వు చెప్పిన స్కూటీలు ఎప్పటికెళ్ళి వస్తాయి? తులం బంగారం ఎక్కడ పోయింది? రైతులకు రైతు బంధు ఎందుకు వేస్తలేవు? ఈ లైన్లో ఖచ్చితంగా మాట్లాడాలి, ఖచ్చితంగా నిలదీయాలి. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ గవర్నమెంట్కు వాళ్ళకు సోయి లేదు, ఏం చేయాలనో ఆలోచన కూడా వాళ్ళకి లేదు. హైదరాబాద్ని ఏం చేయాలనో తెలియదు, తెలంగాణను ఏం చేయాలనో తెలియదు, ఎట్లా నడపాలనో కూడా వాళ్ళకి తెలుస్తలేదు. వీళ్ళకి జలకీయకపోతే వీళ్ళని గిన్న మనం సై పట్రి సై రాస్తే నైలాయతో తీనవర్ సాలే. ఇంకా ఇప్పుడు గిన్న జలకిచ్చి వీళ్ళని చక్కగా చేయకపోతే ఇప్పుడు కాంగ్రెస్ కోటేసిరు అనుకోరు ఎవరన్నా, ఏమనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు? తులం బంగారం ఇవ్వకపోయినా, 4000 పింఛన్ ఇవ్వకపోయినా, మహిళలకు 2,500 ఇవ్వకపోయినా, ఇచ్చిన ఏ వాగ్దానం అమలు చేయకపోయినా మాకే గుద్దుతున్నారు ఓట్లు అంటే.